గద్దర్ గారు బ్రతుకున్న రోజులు తన జీవితాంతం మరి బడుగు బలహీన వర్గాల కోసం, దోపిడీకి గురవుతున్న వర్గాల కోసం, విద్యార్థుల కోసం, అణగారిన ప్రజల కోసం, కార్మికులు కర్షల కర్షకుల కోసం తన జీవితాన్ని ధారపోశారు. చివరి రోజుల్లో తాను కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నాడు. ఆయన తెలంగాణ ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొని అనేకమైన పాటలు రచించి, ముఖ్యంగా మరి తెలంగాణ యొక్క ఇంపార్టెంట్, తెలంగాణ వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఆయన ఒక పాట పాడి, ఆ పాటతోని ప్రతి ఎక్కడ మీటింగ్ జరిగినా ఆయన పాటలు వినిపించకుండా ఆ కార్యక్రమం జరగలేదు. మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆయనను కేసీఆర్ గారు అవమానపరచడం, కేసీఆర్ గారి కార్యక్రమాలు ఏవైతే మరి భూసేకరణలు ఉన్నాయో, పేదల భూములు గుంజుకుంటున్నారో అవన్నిటిపైన ఆయన ఎంతో నిరుత్సాహంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి తాను పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిండు. తన కుమారునికి ఒక తరపున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా పోటీ చేయాలనుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో, కానీ పోటీ చేయలేదు. కానీ రెండు వేల ఇరవై మూడులో మాత్రం తన కుమార్తె సికింద్రాబాద్ కంటోన్మెంట్కి వెళ్ళి పోటీ చేయడం జరిగింది. ఆయన మరణం తర్వాత ఆయనకు ఢిల్లీ అధిష్టానం టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక ఆయన పేరుతోని ఆయన కుటుంబానికి టికెట్ ఇచ్చిన దాంతో కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద మైలేజ్ వచ్చిందని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే న్యూట్రల్ ఓటర్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని తిరిగిండ్రు. దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఏం గుర్తింపు ఏం తక్కువ చేయలేదు. ఆయన పేరు మీద సినీ అవార్డులు పెట్టిండ్రు. మరి ఆయన ఫౌండేషన్ అని చెప్పి ఏది గద్దర్ ఫౌండేషన్ అని మూడు కోట్ల రూపాయలు మంజూరు అని చెప్పేసి జీవో కూడా తీసిండ్రు. మరి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో మరి ఎక్కడ ఇబ్బందులు జరిగినాయి? ఆయన కరేపాకు లెక్క, గద్దర్ను కరేపాకు లెక్క వాడుకున్న రేవంత్ అనే ఈ స్లోగన్ ఎందుకు వచ్చింది అనేది మనం చూస్తే, నేను ఇందులో రైట్ గద్దర్ గారికి మీరిచ్చే గౌరవం ఇదే నా రేవంత్. గద్దర్ను కరేపాకులా వాడుకొని వాడుకొని వదిలేసిండ్రు. గద్దర్ రైట్ గద్దర్ అది కేవలం ఒక వ్యక్తి పేరు కాదు, రణ నినాదం, విప్లవ స్వరానికి ప్రతీక. ఐదు దశాబ్దాలుగా పీడిత ప్రజల విముక్తి కోసం, సమానత్వం కోసం పాటలల్లి ప్రదర్శనలిచ్చి ప్రపంచ ప్రజాకళ చరిత్రలో సుస్థిర స్థానం పొందిన ప్రజా కళాకారుడు గద్దర్. సైంధిక సైద్ధాంతిక అవగాహన, స్వీయ నైతికత, విశిష్ట రాజకీయ అవగాహన కలిగి మెజార్టీ ప్రజలను తన ఆట పాటలతో ప్రభావితం చేసి ప్రజాయుద్ధ నౌకగా కీర్తి పొందిన వాగ్గేయకారుడు గద్దర్.
కుల మత ప్రాంత వర్గ అసమానతలను రూపుమాపేందుకు తన ప్రాణాలను ఎదురొడ్డి పోరాడిన వాడు గద్దర్. సమాజ చలనశీలతను, ప్రజా పోరాటాలలో మార్పులను గమనిస్తూ పాలకులకు ప్రజా వ్యతిరేక విధానాలను పసిగట్టే విప్లవ వీరుడు గద్దర్. ప్రపంచ ప్రఖ్యాత గద్దర్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరున ఆరవ తేదీన తుది శ్వాస విడిశాడు. తన ఆట పాటలు ప్రసంగాలతో తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలు ఊగించి తన గద్దర్ పేరును ఈ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి తమ తమ అవకాశవాద ఓట్ల స్వార్థ రాజకీయాల కోసం గద్దర్ను కరేపాకుల వాడుకొని ఓట్లు దండుకొని గద్దెనెక్కాడు. గద్దర్ ప్రథమ వర్ధంతి సభ రవీంద్ర భారతిలో నిర్వహించిన సందర్భంగా ఆ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి గద్దర్ గౌరవార్థం సినీ కళాకారులకిచ్చే నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మార్చి ఆ సమున్నతంగా గౌరవిస్తామని ప్రకటించారు. గద్దర్ ఆశయాలను కొనసాగించడం కోసం ప్రొఫెసర్ శాంతా సిన్హా చైర్పర్సన్గా, విశ్రాంత అధికారి ఆంజనేయ రెడ్డి గౌరవ సలహాదారులుగా గద్దర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసింది. గద్దర్ అంటే ఆయన కుటుంబ సభ్యులు కాదు, కంప్లీట్ ప్రభుత్వ అఫీషియల్స్ మరియు శాంతా సిన్హా గారు ప్రొఫెసర్ ఆమెను పెట్టి మరి ఒక ఫౌండేషన్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసింది. గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించాలనుకున్న గద్దర్ స్మారక కళాక్షేత్రం నిర్మాణానికి ఒక ఎకరం భూమి కేటాయించడంతో పాటు దాదాపు మూడు కోట్ల నిధులను ప్రకటించారు. అలాగే నెక్లెస్ రోడ్డులో ఎకరం భూమి కేటాయిస్తారా కేటాయిస్తామని చెప్పారు. ఆ క్రమ క్రమంలోనే రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడవ తేదీన నిధులను కేటాయిస్తూ జీవో నంబర్ నూట ఎనభై ఒకటిని విడుదల చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సమక్షంలో ఈ ప్రకటనలు వెలువడి దాదాపు ఆరు నెలలు గడుస్తున్న ప్రభుత్వం అధికారికంగా భూమి కేటాయించలేదు. అలాగే ప్రభుత్వం ఇస్తామన్న మూడు కోట్ల నిధులను కూడా ఇప్పటి వరకు కనీసం మూడు రూపాయలు కూడా విడుదల చేయలేదు. అంటే మూడు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి జీవో రా జారీ చేసి జీవో నంబర్ నూట ఎనభై ఒకటి జారీ చేసి ఇయాటి వరకు ఒక్క రూపాయి కూడా మూడు మూడు రూపాయలు కాదు మూడు పైసలు కూడా విడుదల చేయలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి గారిని అడిగితే అయ్యో భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టరు, నేను ఆయనతో మాట్లాడతా, ఆయన చేయలేదా అని ఆయన దగ్గర అంటారు. భట్టి విక్రమార్క దగ్గరికి పోతే అయ్యో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఫైల్ ఉంది, ఆయన చేయలేదా అంటారు. అంటే ఒకరి మీద ఒకరు దాదాపు ఒక నాన్చుడు ఉన్నది కదా, భట్టి విక్రమార్క దగ్గర కమిషన్లు లేనిదే ఈరోజు బిల్లులు పాలుగా పాస్ కావని. అంటే ఈ మూడు కోట్లకు కూడా మరి ఆయన ఏమన్నా ఇది చేస్తే, ఎందుకంటే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ దాదాపు వెయ్యి మంది ఈ విధంగా తమ అంటే కోర్టుల కేసులో కొంతమంది, కమిషన్ ఇచ్చి కొంతమంది అని చెప్తూ రిటైర్మెంట్ ఎంప్లాయీసే చెప్తారు. దాదాపు ఇంకా పదమూడు వేల మందికి రావాల్సిన సొమ్ము గురించి అంటే ఆ విధంగానే ఇక్కడ కూడా గద్దర్కి ఇచ్చి ఏర్పాటు చేసినటువంటి నూట ఎనభై ఒకటి జీవో ప్రకారం మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసిండ్రు. అవి ఇప్పటి వరకు మూడు పైసలు కూడా రాలే ఆ ఫౌండేషన్కు. అంటే అందులో కూడా ఏమైనా కమిషన్లు ఆశపడుతున్నారా అని నా డౌట్. ఇప్పటి వరకు కనీసం మూడు రూపాయలు కూడా విడుదల కాలేదు. ఈ ఆ జీవో నూట ఎనభై ఒకటి పట్టుకొని గద్దర్ ఫౌండేషన్ సభ్యులు సీఎం, డిప్యూటీ సీఎం చుట్టూ వందల సార్లు తిరిగిన ఫలితం శూన్యం. చేద్దాం చూద్దాం అంటున్నారు తప్ప హామీలు కాలేరూపం దాల్చలేరు. అదే తిప్పుకుంటా ఉన్నారు వాళ్ళ కుటుంబస్తులు. దాంతో గద్దర్ ఫౌండేషన్ చేపట్టబోయే కార్యక్రమాలకు తీవ్ర, ఇంకా దీనికంటే ముందు నేను ఒక విషయం చెప్పాలి. అంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి వెన్నెల గారిని, అంటే గద్దర్ గారి కుమార్తెను నిలబెట్టిండ్రు. దాని తర్వాత వచ్చినటువంటి బై ఎలక్షన్ల అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మరణించి ఆమె టికెట్ ఇవ్వలేదు. అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, గెలిచే అవకాశాలు ఉన్న సీటు, మనం అధికారం. కానీ బీజేపీ అభ్యర్థి, బీజే గతంలో బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీలో పోటీ చేసిన వ్యక్తిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చారు. అంటే రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ విధానాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక భావజాలం ఆయన నర నరాల ఏ విధంగా ఉండేది చూద్దాం. పోతే ఏదో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిండ్రు, అది అలా నడుస్తుంది. కానీ మొత్తానికి వాళ్ళ కుటుంబానికి టికెట్ ఇచ్చిండ్రు, వాళ్ళ కుటుంబం పోటీ చేస్తుంది. వాళ్ళ కుటుంబం గద్దర్ గారి కుటుంబం గన్ను వదిలేసి ఈరోజు బ్యాలెట్ను నమ్మింది అనే ఇది దేశవ్యాప్తంగా పోయింది. అది కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద మైలేజ్. దానివల్ల తెలంగాణ కాంగ్రెస్కు కొంచెం ఉపయోగపడ్డది. గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గద్దర్ను కనీసం ప్రగతి భవన్లోకి రానివ్వలేదని నానా రచ్చ చేసిన రేవంత్ నేడు గద్దర్ ఫౌండేషన్ కూడా తన ఇంటి చుట్టూ ఎన్నిసార్లు తిప్పుకున్నాడు గద్దర్ కుటుంబ సభ్యులను అడిగితే తెలుస్తుంది. ఎవరైనా అడగండి, లేకపోతే కింద కామెంట్ చేయండి, గద్దర్ గారి కుటుంబము ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి గారి చుట్టూ తిరిగిండ్రు కింద మీరు కామెంట్ రూపకంగా తెలపండి. లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగి తెలపండి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎట్లయినా స్పందిస్తారో లేదో. అణు అణువున రెడ్డి అనే కుల అహంకారం, ఆర్ఎస్ఎస్ భావాజాలు ఇమిడి ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దర్ను గుమ్మడి విఠలరావుగానే చూస్తున్నారు కావచ్చు. కానీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు గద్దర్ సామాజిక వర్గమే కదా, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఉన్న బట్టి బట్టి గద్దర్ ఫౌండేషన్ కేటాయించిన రూపాయి మూడు కోట్ల కోట్లను ఎందుకు విడుదల చేయలేదు, ఎందుకంటే కమిషన్ రాలే కావచ్చు అనేది వెయ్యి డాలర్ల ప్రశ్న. అన్ని రకాల నిధుల విడుదలకు కమిషన్లు తీసుకుంటున్నారు, అదే ఇది కూడా ఆ కమిషన్ తీసుకుంటున్నట్లుగానే గద్దర్ ఫౌండేషన్ కేటాయించిన మూడు కోట్లలో కూడా కమిషన్ ఆశిస్తున్నారా అనే చర్చ గద్దర్ అభిమానులలో జరుగుతుంది.
నాడు కేసీఆర్ ప్రభుత్వంలో గద్దర్కు అవ అవమానం అంటూ రచ్చ చేసిన రేవంత్ నేడు గద్దర్ ఫౌండేషన్ ఇస్తామన్న నిధుల విడుదల, నెక్లెస్ రోడ్లో భూమి కేటాయింపు విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చూపుతున్నారు? ఎన్నికల సమయంలో గద్దర్ తమవాడంటూ చెప్పుకున్న సీఎం రేవంత్ రెడ్డి అనుచర వర్గం ఇప్పుడు పని మరి పని అయిపోయి అయిపోయింది కదా అని వదిలేస్తున్నారా అని తెలంగాణ సమాజం, గద్దర్ అభిమానులు అడుగుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో పొడుస్తున్న పొద్దు యువతను ఉద్యమ బాట పట్టించిన గద్దర్ను ప్రభుత్వం నిర్లక్ష్యం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోవడం అవమానించడం కాదా? పొద్దు అది పొడుస్తున్న పొద్దు మీద అనే పాట కాదా? తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించిన గద్దర్ను ఎన్నికల సమయంలో వినియోగించుకొని ఏరు దాటేదాకా ఓడమల్లన్న మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడ మల్లయ్య అని C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కలు అనదలుచుకున్నారా? రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అన్ని వర్గాల ప్రజల ప్రజా ప్రేమాభిమానాలు చూరగొన్న ప్రజా కళాకారుని పేరుతో నిర్మించిన తలపెట్టిన స్మారక కళాక్షేత్ర నిర్మాణం జాప్యం జరుగుతున్న పట్ల తెలంగాణ సమాజంలో గద్దర్ ఆశయ అభిమానుల తీవ్ర అసంతృప్తి, ఆగ్ర ఆగ్రహం వ్యక్తం అవటం సహజం. ఈ పరిస్థితుల్లో ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు ఇచ్చిన హామీలను అమలుపరిచి నిలబెట్టుకోవాలని అభిమానులు కోరుతున్నారు. అయితే ఇస్తామన్న ఎకరం భూమి ఏదైతే ఇస్తామన్నారో ఇప్పటి వరకు అది ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు అంటే అది ఇవ్వడం కుదరదు అంటున్నట. అక్కడ ఇయ్యని కుదరది, ఎక్కడ నెక్లెస్ రోడ్లో నెక్లెస్ రోడ్లో ఇస్తామని చెప్పారు, అక్కడ ఇవ్వడం కుదరది అని చెప్పారు. ఎందుకు ఇయ్య ఇవ్వడం కుదరది, ఎందుకు అక్కడ ఎందుకు ఇయ్యరు అని అడిగితే మరి అక్కడ వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, గద్దర్ గారు మన అక్కడ ఇయ్యనికి ప్రభుత్వం ఒప్పుకుంటలేదు, అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒప్పుకుంటలేవు అని చెప్పి చెప్తున్నారు. మరి అక్కడ పివి నరసింహారావు, మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావుకు స్థలం కేటాయించారు, అంతేకాకుండా జైపాల్ రెడ్డికి కేటాయించారు. మరి ఇక్కడైతే అండర్ గ్రౌండ్ పైన ఎన్టీ రామారావు గారికి కూడా ఒక పార్కే కేటాయించారు. అసొంటిది ఒక గద్దర్ గారికి ఆయన చేసిన త్యాగాలకు, ఆయన గురించి నేర్చు ఆయన ఆయనతోని ఆయన జీవితంతో నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరి దానికోసం ఒక ఎకరం భూమి ఇస్తే తప్పేముంది అని చెప్పేసి ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా దీనిపైన చర్చ జరగాలి. ఈ వీడియో ప్రభుత్వానికి చేరేంత వరకు మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.